నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేసేటటువంటి పనులలో ఎదురయ్యేటటువంటి ఇబ్బందులను అధిగమిస్తారు. అలాగే శారీరక శ్రమ కూడా పెరుగుతుంది. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధువులను కలుసుకుంటారు. ఉద్యోగ ప్రయత్నాలను ప్రారంభిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతిని తయారు చేసుకుని అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. కీర్తి ప్రతిష్టలను పెంచుకోగలుగుతారు. ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. సామర్థ్యానికి తగినటువంటి పనులను చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని కుటుంబ కార్యక్రమాలను రూపొందించుకోవాలి. ఉద్యోగ విషయాల్లో ఉన్నతాధికారులతో కొన్ని సమస్యలు కనిపిస్తున్నాయి. మీరు కష్టపడిన దానికి సరి అయినటువంటి ఫలితాలను తొందరలోనే పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఐశ్వర్యలక్ష్మి పూజను నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు ఉద్యోగ జీవనంలో ఆటంకాలు ఇబ్బంది పెడుతుంటాయి. జాగ్రత్తగా వాటిని పరిశీలన చేసుకుంటూ ఉండాలి. తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండండి. అలాగే ప్రయాణాలతో కూడినటువంటి ఖర్చులుంటాయి. విందు వినోదాలు కూడా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సింధూరమును సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. సింహరాశి వారు ఈరోజు వ్యక్తిగతంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఉద్యోగ ధర్మాలను చక్కగా నిర్వర్తిస్తారు. క్రమశిక్షణతో కూడినటువంటి గౌరవాలు ఏర్పడుతుంటాయి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేషమైనటువంటి గన్నేరు పుష్పాలతో పూజించండి. కన్యారాశి వాళ్లకు సంఘంలో కాస్త పోటీతత్వం పెరుగుతుంది. విజయాలు కూడా లభిస్తుంటాయి. కుటుంబ సభ్యులతో ఉద్యోగ విషయాల్లో సంఘపరమైనటువంటి అంశాల్లో కొన్ని రకాల విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యాలను కాపాడుకోండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
తులారాశి వారులకు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు సకాలంలో పూర్తి అవుతుంటాయి. శుభవార్తలు కలిసి వస్తాయి. ఏవైతే మీరు అనుకున్నటువంటి పనులుంటాయో వాటిని పూర్తి చేయటంలో కొంత ఒత్తిడి ఏర్పడుతుంది. ధనం విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళములతో అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. ఎదుటివారితో మాట్లాడే సందర్భంలో గౌరవ మర్యాదలను ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. అలాగే వ్యాపార కార్యక్రమాల్లో ఒత్తిడి ఉంటుంది. కొన్ని అనుకోనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. వేరువేరు రూపాలలో పెద్దవారిని కలుసుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని బిల్వదళములతో పూజించండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకునేందుకు ప్రయత్నం చేస్తుంటారు. కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహము, సహకారం సంతోషాన్నిస్తుంది. ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. శత్రు సంబంధమైనటువంటి భయాలు తొలగిపోతాయి. పోటీతత్వంలో చక్కని విజయాలు సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఉద్యోగపరంగా కొన్ని మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. శ్రమ పెరుగుతుంది. అలాగే శారీరక మానసికమైనటువంటి ఒత్తిళ్లు కూడా ఇబ్బంది పెడుతుంటాయి. తోటి వారి యొక్క సహకారంతో కొన్ని సమస్యల నుండి బయటపడతారు. వేరువేరు రూపాలలో కుటుంబ సభ్యులతో ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అభిషేకం నిర్వహించటం, శివపంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. కుంభరాశి వారు ఈరోజు తాము అనుకున్నటువంటి కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేస్తారు. అలాగే ఉద్యోగ విషయాల్లో అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ప్రయాణ కార్యక్రమాల్లో అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. మీనరాశి వారు తాము చేపట్టిన పనులను శ్రద్ధగా పూర్తి చేస్తూ ఉండాలి. శ్రమ పెరగకుండా జాగ్రత్త పడాలి. ఆవేశంతో కూడినటువంటి నిర్ణయాలు ఇబ్బందులకు దారితీస్తూ ఉంటుంది. అలాగే ప్రయాణ కార్యక్రమాలను పూర్తి చేస్తారు.
పెట్టుబడుల విషయాల్లో నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.